ఒక గ్రామంలో
ఉమ్.
దానికి రెండక్కల తోవలుండ్యా ఊరుకు రెండక్కల తోవలుండ్యా.
ఊరుకు. ఉమ్.
అయితే ఒక తోవ కాడ ఒక పాము వచ్చింది. పాము వచ్చి ఆ తోవ కాడనే అది ఉంటు ఉంటుండే.
ఆ.
ఎవరన్నా అచ్చా అంటే పాయంటే వాళ్ళ మీద పుస్త అనుకుంటా చేస్తుండే ఆ పాము. అది ఎవరన్నా మనుషులు ఎవరన్నా చూసంటే పుస్త అనుకుంటా లేస్తుండే అది.
ఉమ్.
అయితే భయపడి అందరు పారిపోతుండే. అయితే ఆ తోవంటి రాకనే బంద్ చేసాను మంది. ఆ తోవంటి రాకనే బంద్ చేసాను. అరే పాము ఉన్నది అది కా కాటేస్తుందని ఇట్లా తిరుక్కుంటా పోతుండే కానీ ఆ తోవంటి పోకపోవు.
బంద్ చేసి. ఉమ్. ఉమ్.
అయితే ఒకనాడు నారదుడు ఆ తోవంటి వస్తుండే.
ఉమ్.
ఆ నారదుడికి నారదుని మీదకి పుస్తకం చేసింది.
ఉమ్.
అటు నారదుడు అనబట్టా, అరే పాము అనబట్టా, నువ్వు ఏ జన్మంలో ఏ పాపం చేసుకున్నావో నీ పాము జన్మం ఎత్తినావు, ఇంకా పాపం చేసుకొని ఏం అయితే నువ్వు ముందే ఏ పాపం చేసుకునే పాము జన్మం ఎత్తినావు, ఇంకా పాపం చేసుకొని ఇంకా ఏ ఏం జన్మం ఎత్తుతావు?
ఉమ్.
అరే మానేసుకో, అది నువ్వు అందరికీ పరిచయం చేసుకుని బంద్ చేయి, కాటేయకు, ఏం చేయ ఏమనకు అని అనబట్ట.
ఆ. ఉమ్.
ఏమైనా పుణ్యంటి పని చేసుకో, లోకులు ఏమైనా సేవ చెయ్యు, వాళ్ళకి తక్లీఫ్ ఇయ్యకు అంటే వాళ్ళు అప్పుడు నీకొకటి నువ్వు ఉపదేశం ఇస్తాను అంటే ఉపదేశం తీసుకో, ఇది మంచి అవుతుంది ఇవి అనబట్ట.
నో. ఉమ్.
అప్పుడు ఆ పాముకు ఉపదేశం ఇచ్చే నారదుడు, ఇగో చూడనబట్ట ఊళ్ళకి ఏమనేది లేక
ఉమ్.
అలా మీద పుస్తకం ఉడికేది లేక కాటేసుడు లేక అలాని ఏడిపించేది లేక తప్పుడు దాకా ఉండాలా, ఇదే నీకు మంత్రం అనబట్ట.
ఉమ్.
సరే అనబట్ట. ఇక నారదుడు వెళ్ళిపోయా. ఇక పందేశాలు ఒక్క నెల అయినాక వచ్చా నారదుడు.
ఉమ్.
వస్తే ఈ పాము ఏం చేసింది, ఇక పిల్లలు వస్తే రాంగా పోగానే ఈయన్నే పాము ఉండే, ఇది ఎటువేంది కనిపించలేదు, ఎటువేంది కనిపించలేదు అని పిల్లలు లెంకుడు పెట్టిండు ఆ పాముని.
మొగ మొ మన మొగలు ఆ పిల్లలు.
ఆ!
అరే ఈయనే పాము ఉండే ఎటు పోయింది, ఈయనే పాము ఉండే ఎటు పోయింది అంటే ఒక మూలకు అడిగి పడి ఉంది.
ఆ!
అరే గిదే పామురా అని దాన్ని కట్టెలు పట్టి లేపుతున్నారు. కట్టెలు పట్టి లేపినా ఊ అంటలేదు, ఊ అంటలేదు, ఆ అంటలేదు, పుస్త అంటలేదు, ఏమంటలేదు, ఏమంటే అంటలేదు.
చెప్పినా కదా!
అయితే దానికి కానీ కట్టెలు పట్టు కొడుతున్నారు, ఏ ఎగెత్తున్నారు, ఏమో చేస్తున్నారు, ఏమో చేస్తున్నారు, అది ఊ అంటలేదా అంటలేదు. అంటే సాప్ సత్తుడికి వచ్చింది అది. ఒక నెలకు సత్తుడికి వచ్చింది అది.
ఆ!
ఇక అంటలకి ఇక నాటు వచ్చా. అరే ఈయనే పాము ఉండే ఆడపోయింది, ఈయనే పాము ఉండే ఎటు పోయింది అని లెంకుతే ఆ మూలకు కంప మూలకు వాడి ఉండే. అరే పాము నీకేమైందిరా, నీకు ఏమైంది, నువ్వు ఇంత పడిపోయావు సత్యట్లయిన ఏమైందిరా, ఏమైంది నా గతి మంచిగా నువ్వు చెప్పినట్లు నువ్వు ఓలకేమనకు అనకు అంటే నేను ఓలకేమనలేదు. నన్ను ఎగేస్తుడు, కట్టెలతో కొట్టుడు, రాళ్ళతో కొట్టుడు, నాది గీ గతి చేసిండు, నన్ను గీ గతి చేసిందని వచ్చా.
ఆ!
అరే అరే అనవచ్చా. అరే నువ్వు కాటు వేయకుంటే వేయకపోతే పుస్తని అన్నుంటే నువ్వు కాటు వేయకని చెప్పినా, నీ ఓల పానం తీయద్దు, ఓల రక్కిలి తీయద్దు అని చెప్పినా, కానీ పుస్తకాన్ని ఉంటే పుస్తకానికి అంటే అని బెదిరి బెదిరిపోతుందా, నీకేమనకపోతుందా?
ఆ!
పుస్తకాన్ని ఎందుకంటే నువ్వే అన్నావు ఏమనకు అన్నా అన్నావు కాబట్టి నేను ఏమన్నా. అరే అట్లా బాగా తప్పు అయిపోయింది అనబట్టి అట్లా కాదు, అంత మెత్తగా ఉండు కూడా మంచిగా కాదు, మెత్తగుంటే మింగేస్తాను, కడకైతే ఓడి దగ్గరికి రాదు.
మింగి పారేస్తది. రాదు.
అందుకు కడకు కావద్దు, మెత్తగా కావద్దు, రెండు బరాబరు ఉండా. మరి మెత్తగా అయితే మంది మింగి పారేస్తారు. అవు అందుకు అగాధ మెత్తగా కూడా కుదరది. అరే ఏమంటారు, ఏమన్నారు చేతగాని వాడు అట్లా అంటారు మెత్తగా ఉంటే. అందుకు అగాధ మెత్తగా కూడా కుదరది, టైం బట్టి కడకు కూడా కావట్లేదు. అప్పుడు కదా మన జీవితం వెళ్తుంది. అగాధ కడగ అయితే అట్లా కూడా దగ్గరికి రాదు.
రాద్దాము.